హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తలకాయ తీసుకుందామని వచ్చామండి. చాలా రోజుల తర్వాత ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఎందుకంటే మన వరదల్లో నీరు ఇదంతా వచ్చేసింది కదా, ఉన్నారా లేదని చెప్పి నేను ఈ మధ్య అయితే రాలేదు. అయితే అడిగితే పర్లేదండి మన నుంచి తీస్తున్నామని చెప్పి వాళ్ళైతే అంటున్నారు. నేను ఎప్పుడు ఈమె దగ్గరే తీసుకుంటాను తలకాయలు కానీ మనకి కాళ్ళు కానీ ఏమైనా కావాలన్నా చేయాలన్నా. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చానండి. చక్కగానే ఉన్నాయి ఇక్కడ, అన్నీ బాగానే ఉంటాయి. ఫ్రెష్గా తెలిసింది కదా. తలకాయలు కూడా చాలా రేట్ తక్కువ అనమాట. మనం ఇప్పుడు తలకాయ వచ్చి మూడు వందల యాభై రూపాయలకి అయితే తీసుకుంటున్నాము. ఆమె అయితే లోపలికి తీసుకెళ్ళింది చేస్తాకి, అంటే తలకాయని కొట్టాలి కాబట్టి లోపలికి తీసుకెళ్ళారు. అది మరీ ముదిరిపోయినట్టున్నాయి ఆ పక్క చెట్టు
ఉం?
పక్క పట్టు
కాళ్ళు బాగానే ఉన్నాయా? ఉం. కాళ్ళు ఉన్నాయి కదా, బాగానే ఉన్నాయి. కాళ్ళు బాగున్నాయి, చాలా ఉన్నాయి.
కాళ్ళు ఎలాగ
ఏంటి పోగులు? చెవులు అనమాట. ఈ దవలు, చెవులు, ఈ పోగులు.
లైవ్ అయితే మూడు యాభై ఉంటుంది. ఇది
మనమైతే ఈ తలకాయ తీసుకున్నామండి. దీని పక్కన తలకాయ ఉంది కదా, అది ఇదే సేమ్ సైజు. ఇదైతే కాల్చాలి తలకాయలు.
పుంజులు చూడు ఎంత బాగున్నాయో.
ఈ లోపల నాటుకోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, చూద్దాం ఒకసారి. పుంజులు చూసారా అట్లా ఉన్నాయో, సరిగ్గా ఉన్నాయి కదా పుంజులు. ఉం?
ఏంటి లైవ్ అయితే మూడు యాభైయా? మూడు యాభై లైవ్. బాగున్నాయి. ఇక కోళ్ళు చూడు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. పుంజులే పెద్ద పెద్దవి.
ఉం. వావ్. తలకాయ శుభ్రం చేస్తున్నారు వీళ్ళు. ఏం లేదు, ఛానల్ ఉంది యూట్యూబ్.
యూట్యూబ్ ఛానల్
ఉం. చాలా పెద్ద తలకాయ అండి. వచ్చేప్పటికి మనకి సిగ్నల్ వస్తుందండి మార్కెట్ వచ్చేప్పటికి. పైపు రోడ్డు రాజీవ్ నగర్ సెంటర్ వస్తుంది.
అంటే కాలేజ్ ఎంత?
రెండు వందలు నాలుగు.
నాలుగా?
हमारे वही कितना हमारे ఆల్రెడీ కొంచెం బెంగ కాలుకోనేమా. నాకు లేట్ అవుతుంది రెహమాన్, మేము ఆకు మారుకోదేమా మారునా కాజాకాయ ఏం కొట్టుకున్నారు? ఇదిగో ఇంకో మారుకోదు జాత మీ ఆరోగ్యం రామ్మా, వచ్చేమ్మా, నాకు లేట్ అవుతుంది, పని ఉంది మాకు. రామ్కు కిలో లకాయ కిలో వాటర్ మా పగా చేతే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తలకాయ తీసుకొని వచ్చేసాం కదండి. వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇగోండి ఉల్లిపాయలు టమాటా అన్నీ కోసేసుకొని కూర కూడా కోసి పక్కన పెట్టానమాట. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మ బయట వాకలై గుడుస్తుంది. సరే అని చెప్పి నేను కూర పెట్టేద్దాం కదని చెప్పి స్టవ్ అయితే వెలిగించాను. అది కూరకు సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకుందాము. నూనె వీటెక్కాలి.
Hi friends.
ఇప్పుడైతే ఇదిగోండి చక్కగా నూనె అయితే వీటెక్కింది బాగా. ఉల్లిపాయలు వేసేసుకుందాం, టమాటా కూడా వేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయతో కలిపి మగ్గిపోయింది కాబట్టి అలా వేసుకోవచ్చు, పర్వాలేదు. అంటే టమాటా వేస్తే మగ్గదు కదా అని డౌట్ వస్తుంది, లేదంటే మగ్గిపోయింది, అలా ఏం అవసరం లేదు. మనకి ఉల్లిపాయ వచ్చేసరికి బాగా మగ్గిపోవాలి. ఈలోపు మనం కూర అయితే నీట్గా కడిగేసుకుందాము. ఇదిగోండి మధ్య అయితే ఇది వచ్చిందనమాట. ఇది పక్కన పెట్టేస్తున్నాను, తర్వాత కడుక్కోవచ్చు.
వాళ్ళు మళ్ళీ ఏ నీళ్ళతో కడుగుతారో మనకు తెలియదు కాబట్టి మనం నీట్గా కడుక్కోవాలి. ఆమె దగ్గరైనా అన్నీ బాగుంటాయండి, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఏం తెచ్చినా కాలు కానీ ఇలా తలకాయ కానీ ఏం తెచ్చినా బాగుంటాయి. రెండు మూడు సార్లు నీట్గా మనం కూడా కడుక్కుందాం. అండి చక్కగా ఇలా కడిగేసుకొని నీట్గా కడుక్కున్నాం కదా, ఇలా వాటర్తో పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వేసేస్తాం కాబట్టి పర్వాలేదు వాటర్ ఉంచిన. ఇవన్నీ ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గుతున్నాయి చూసారా, చక్కగా ఎంత చక్కగా మగ్గుతున్నాయో. పచ్చి మసాలా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను మీకు తెలుసు కదా, అయినా ఇంకోసారి చెప్తాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, జీడిపప్పులు కూడా నాలుగు వేసాము. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాము. మసాలా కూడా మనకు పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి ఇప్పుడు ముందుగానే వేసుకుందాము. మనకి వేగాలి. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము, ఎందుకంటే తలకాయ కాబట్టి కొంచెం పసుపు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ కల్లుప్పు ఫేవరెట్. కల్లుప్పు కల్లుప్పు ఉంటే కూరలో మనం మాటలు చెప్పవసరం లేదు, చాలా బాగుంటాయి. చక్కగా వేగుతుంది చూసారా. మనం పసుపు వేసాం కాబట్టి ఇలా పసుపు ఉందన్నమాట. అయితే చక్కగా వేగుతుంది కదా, కూర కూడా వేసేసుకుందాము. నీట్గా కడిగాను చూసారు ఎంత తెల్లగా ఉందో కూర.
మొత్తం మనం చక్కగా ఇలా కలిపేసుకుందాము. ఇదిగోండి, మొత్తం కలిపేలా కలుపుకోవాలి. మొత్తం అన్ని ముక్కలకి కూడా మనం మసాలా పేస్ట్ అంతా పట్టాలి. మనం పసుపును కలుపు వేసాం కదా, అంతా మనకి ప్రతి ముక్కకు అనేది పట్టాలన్నమాట. ఇదిగోండి చూసారా, చక్కగా అలాగా కాసేపు వదిలేసామంటే బాగా మగ్గిద్ది. మగ్గిన తర్వాత మనం కారం అనేది వేసుకుందాము. కారం వేసుకుందాం. మనకి తలకాయ కూరకు అనేసరికి మంచి కారంగా ఉండాలి కూర, అందుకని మనం కొంచెం కారం ఎక్కువగానే వేసుకుందాం. ఇదిగోండి, నేను కారం కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు కాసేపు అలాగా మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం వాటర్ అనేది వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసామంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ ముక్కలకు బాగా పట్టిద్ది. అంటే దించేటప్పుడు వేస్తారు, కాకపోతే ఇప్పుడు కొంచెం వేసుకున్నామంటే ఆ ముక్కలకు అనేది కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది. అసలే కొత్తిమీర ఫ్లేవర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే కదా. చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇక ఒక పది నిమిషాలు మంద కాదనుకొని అలా పొయ్యి మీద అలా వదిలేస్తే చక్కగా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత మనం ఇక వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా కంపల్సరీగా ప్లీజ్ లైక్ అయితే మిస్ అవ్వద్దండి. మనకి చక్కగా పది నిమిషాలు నేను పక్కన పెడతాను అన్నాను కదండి, పది నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకా రెండు నిమిషాలు అటు ఇటుగానే అయిందనమాట. ఇప్పుడు వాటర్ అనేది వేసేసుకుందాము. ఎందుకంటే మనకు తలకి బాగా ఉడకాలి కాబట్టి ఆ మాత్రం నీళ్ళు పడుతుంది. ఎంత ఉడికితే అంత బాగుంటుంది, మెత్తగా ఉడకాలి. దాదాపు నాకు తెలిసి ఒక పది విజిల్స్ అయితే రావాలండి ఇది. ఇదిగోండి చక్కగా ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాము, ఇంకొంచెం వాటర్ వేసుకుందాం ఎక్కువ వద్దులేండి, ఎందుకంటే మరి తలకాయ అనేసరికి బాగా ఉడకాలి, అందుకనే నేను వేసాను అనమాట.
ఖచ్చితంగా ఒక పది విజిల్స్ అయితే రావాలండి. మరి నేనైతే పది విజిల్స్ పెడతాను. మీరు మీ ఇంట్లో వండుకున్నప్పుడు ఎన్ని విజిల్స్ పెడతారో నాకైతే కామెంట్ చేయండి. నేను మిమ్మల్ని కూడా ఫాలో అవుతాను. అంటే పెట్టేశాను. ఒక పది విజిల్స్ అయితే మనకు రావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే విజిల్ పది విజిల్స్ అయితే వచ్చినాయి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. స్టవ్ కూడా వెలిగించుకుందాం, ఎందుకంటే ఇంకా మసాలా వేయాల్సినవి ఉన్నాయి కాబట్టి. చక్కగా ఇది దగ్గరకు వచ్చింది కూర, మెత్తగా ఉడికిపోయినట్టుంది. కానీ మటన్ మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఇక మటనే కాబట్టి తలకైనా ఇక అందుకనే పొడి కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకుందాం లాస్ట్ ఫైనల్ టచ్. చక్కగా కూర మెత్తగా పది విజిల్స్ వచ్చినాయండి, తక్కువేం రాలేదు. చూసారా కూర అసలు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మళ్ళీ ఇలా అంటుంటే అసలు చెయ్యి కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఉప్పు కొంచెం ఉప్పు అయి చూద్దాము. కారం ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. కారం కూడా మంచి బాగా మండుతుంది. చక్కగా మెత్తగా ఉడికిపోయింది కూర. ఇదిగోండి, ఆమె దగ్గర తలకాయలు అసలు చాలా బాగుంటాయండి. నెంబర్ వన్ తలకాయలు ఇచ్చిద్ది. కూర కూడా మనకు అలాగే కుదిరిద్ది అనమాట, బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇదిగోండి చక్కగా చూసారా ఎంత బాగుందో. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను, మూత పెట్టేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకాసేపు ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత రివ్యూ అనేది ఇచ్చేద్దాం. నేనైతే వేడి వేడిగా తలకాయ కూరకి Combination చాలా బాగుంటుందని రాగి సంగటి అయితే చేశాను.
Hi friends. Wow.
చాలా బాగా కుదిరింది ఈసారి అయితే. ఇప్పుడు ఈ తలకాయ కూరని చూడండి, ఇలా నిదానంగా వదిలేసామంటే సూపర్గా ఉంటుంది. ఇగురు మొత్తం వేడి వేడిగా తలకాయ కూరలోకి ఈ రాగి సంగటి ఇలాగ ఇగురులో కలిపేసుకొని ఇదిగోండి ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. తిని చూడమ్మా. మంచి బలమైన ఫుడ్ అండి ఇది.
అద్దరిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
కాంబినేషన్ కొద్ది సూపర్ ఉంది, అదిరిపోయింది.
చక్కగా బాగుంది, జారిపోతుంది కూర కూడా.
మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి.
మనకే ముక్క కూడా చూసారా ఎంత మెత్తగా ఉడికిందో, తలకాయ కూడా బాగా ఉడికిపోయింది చూసారా.
మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ మాత్రం మిస్ అవ్వద్దు.
మా పిల్లలకు బాగా నచ్చిందండి, తింటున్నారు, చాలా బాగుంది. ఏటమాసంకి పెట్టిన పేరండి రెండు కాంబినేషన్ అంటే చాలా బాగుండిద్ది, సూపర్గా ఉంది.
ముక్క అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్.
ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికినాయి, ముందు ఇలా కరిగిపోతుంది గొంతులో. అప్పుడప్పుడు పిల్లలకి చేసి ఇలా పెడితే వాళ్ళకి చాలా బలం.
ముక్క అయితే అద్దరిపోయింది.
కుక్కర్లో పెట్టంగా బాగా ఉడికింది.
తోక కూడా బాగుంది కదమ్మా, రాగి సంగటి సూపర్గా ఉంది. ఇలా తినండి అలా దిగిపోతుంది గొంతులో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చక్కగా తలకాయ కూరలోకి రాగి సంగటి కలుపుకొని తింటే మామూలుగా లేదు, చాలా బాగుంది. ఈ రెండు కాంబినేషన్ మీకు కూడా చాలా ఇష్టం నాకు తెలుసు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.